భారతదేశ గుండెకాయ ఎర్రకోట. అలాంటి ఎర్రకోట ప్రాంతంలో రక్తం చిందించారు, రక్తం చిమ్మించారు. అసలు ఊహించిన పరిణామం ఇది. భారతదేశం రగిలిపోతుంది, కోట్లాది మంది ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఇంత దారుణమా, ఇంత దుర్మార్గమా అని. అసలు ఆ లైవ్ వీడియో చూస్తే ఒళ్ళు గొగురు పరుస్తుంది. ఇప్పుడు ఆ లైవ్ వీడియో ఎక్స్క్లూజివ్గా బయటకు వచ్చింది. ఎర్రకోట దగ్గర లైవ్ వీడియో, పేలుడు live video, minute to minute scene. Delhi హృదయం ఎర్రకోట గేట్ నెంబర్ వన్ వద్ద సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు. వాహనాల రద్దీ, సైరన్ల హోరు. ఒకే ఒక్క క్షణం I twenty కారులో నుంచి ఎగిసిపడ్డ అగ్నిజ్వాలలు. ఆ సౌండ్ బాంబు పేలుడు కాదు, భయానికి పేరు. పేలుడు దెబ్బకు గాల్లోకి ఎగిరిపడ్డ వాహనాలు, జనాలు ఆహాకారాలతో చిందరవందరగా పరుగులు. లైవ్లో ఫీల్డ్లో లాక్ అయిన క్షణాలు సీసీ ఫుటేజ్ దొరికింది, సీసీటీవీ ఫుటేజ్ దొరికిందండి. లైవ్ ఫీల్డ్లో ఏముంది, అసలు ఫీల్డ్లో ఏమైంది? ఇక కొత్త కోణాల్లో ఆ బ్లాస్ట్ రికార్డ్ అయ్యింది. కెమెరాలు ఆగిపోయాయి, కానీ పేలుడు దెబ్బ మైండ్లలో మాత్రం రీప్లే అవుతూనే ఉంది. ఫ్రేమ్లో మంటలు, పొగ, కేకలు, గందరగోళం. ఒక్క పేలుడు ఇరవై ఐదు వాహనాలు బొగ్గి, ఇరవై రెండు కార్లు, రెండు ఈ రిక్షాలు, ఒక ఆటో, అన్నీ అగ్నికి ఆహుతైపోయినాయి, బూడిదైపోయింది. అంటే సుమారు ఒక ముప్పై వాహనాలు, ముప్పై వాహనాలు కాలి బూడిదైపోయినాయి అంటే అది ఎంత విస్ఫోటనం. అంటే ఇంకా చాలామంది ప్రాణాలు తీయాలని వీళ్ళు ఆలోచన చేశారు. అక్కడ మరి ఆ రద్దీ ప్లేస్లో రోడ్డు మీద ఆ రకంగా అవ్వడం వల్ల చాలా ప్రాణ నష్టం తగ్గిందేమో. అదే ఇంకా వేరే ఏ స్టేషన్లోకో లేకపోతే వేరే ప్రాంతాల్లోకో లేదా ఏ బజార్లోకో కానీ వెళ్తే పరిస్థితి ఏంటి అంటే, అనుకోని విధంగా వాళ్ళు అక్కడే అనుకున్నారా లేకపోతే వేరే ప్రాంతంలో అనుకున్నారా, తప్పని పరిస్థితుల్లో అక్కడ పేల్చాల్సి వచ్చిందా? ఆ వీడియోలు చూస్తుంటే వణుకు పుడుతుంది. ఇంత భయానకంగా ఉంటుందా? అమాయకంగా రోడ్డు ఎక్కిన వాళ్ళు చనిపోవడం, ఎంత విస్ఫోటనం, పొగలు, మంటలు, ఆహాకారాలు, ఒకటి కాదు రెండు కాదు. ఎక్కడ సినిమాలో చూసి సీన్ అంతా కూడా ఎర్రకోట ముందు ఆ ముష్కరులు చూపించారు, ఒక భయాన్ని పురుగొల్పించారు. ఇక సమీపంలోని భవనాల తలుపులు, కిటికీలు, గాజు ముక్కలు ఎగిరిపడ్డాయి. ఎర్రకోట చుట్టుపక్కల ఏరియా యుద్ధరంగంలా మారింది. క్షణాల్లో చేరుకున్న ఫైర్ ఇంజిన్లు, మంటల్లో నుంచి మానవతను కాపాడే ప్రయత్నం. ఇరవై ఫైర్ ఇంజిన్లు, పోలీసులు, అంబులెన్సు. కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్న దృశ్యాలు ఇవన్నీ కూడా. ఎంతమంది బతికి ఉన్నారో ఎవరు కనిపించడం లేదు, ఎవరికీ అర్థం కాలేదు. పేలుడు తర్వాత పొగ కమ్మిన ఆకాశం, నిశ్శబ్ద నరమేధం. ఆ నిమిషంలో మనం తలుచుకుంటే అదే జరిగిపోయింది జరిగిపోయింది. ఆ నిమిషంలో తలుచుకుంటే అక్కడ అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించే సీసీ ఎవరున్నారో తెలీదు, ఎవరు పోయారో తెలీదు, ఏం జరిగిందో తెలీదు, ఏం చేయాలో తెలీదు.
ఒకసారి ఎలా ఉంటుంది, రద్దీలో ఒక పేలుడు సంభవించింది అనుకోండి, చిందరవందర అయిపోయి ఎవరికాళ్ళు ప్రాణభీతితో పరిగెడుతుంటారు. పన్నెండు మంది అక్కడికక్కడే మృతి, ఇరవై మందికి పైగా గాయాలు. ప్రతి శరీరంపై గాయం కంటే ఎక్కువ ఎందుకు ఇలా జరిగింది అన్న ప్రశ్న మిగిలింది. దేశం ఊపిరి బిగబెట్టి చూస్తున్న దశ. దర్యాప్తు స్పీడప్. కేంద్ర నిఘా, ఎన్ఐఏ, ఇంటెలిజెన్స్, రా, సిబిఐ, లోకల్ పోలీస్ సంయుక్త ఆపరేషన్లు. ఢిల్లీ, హర్యానా, యూపీ, జమ్మూ పోలీసులు కూడా దర్యాప్తును స్పీడప్ చేశారు. పేలుడు తర్వాత అనుమానితుల్లో పది మందికి జైషే నెట్వర్క్తో సంబంధాలు ఉన్నట్లుగా గుర్తింపు. మొదటి నుంచి అనుకుంటుండదే, వేరే దేశం వాళ్ళు ఎవ్వరికీ కూడా భారతదేశంతో శత్రుత్వం లేదు, అందరూ మిత్రుల్లాగే చూస్తారు. చైనా కూడా భారత్ని మిత్రుల్లాగే చూస్తుంది. ఒక్క పాకిస్తాన్కి మాత్రమే ఆ ఒక్కరి బుద్ధి పోలేదు. దాయాది దేశం ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వుతానే ఉంటుంది, రక్తదాహం తీర్చుకోవాలనే చూస్తుంది. ఎన్నిసార్లు ఏ రకంగా బుద్ధి చెప్పినా ఆ బుద్ధి మాత్రం మారటం లేదు. ఇంకా మాటలు కాకుండా ఇంకా పూర్తి స్థాయిలో చేతలు మాత్రమే వాళ్ళకి చూపించాల్సిన సమయం ఆసన్నమైందా? లేకపోతే ఎంతమంది ప్రాణాలని ఈ రకంగా వదులుకోవాల్సి వస్తుంది? ఎప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయో ఆరా. సూత్రధారి జైషే మహ్మద్. ఇక దర్యాప్తు ఏజెన్సీల అనుమానం బలపడింది. ఇది పేలుడు కాదు, ప్లాన్డ్ టెర్రర్ ట్రయల్. దేశ హృదయంలో బాంబు కాదు, సందేశం పేలింది. ఇక ల్యాండ్ లైన్స్ లైవ్ ఫీల్డ్లోని ఆ చివరి ఫ్రేమ్ని అనేక కోణాల్లో విశ్లేషిస్తున్నారు. ఏదైతే ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ ఏదైతే దొరికిందో దాన్ని అన్ని కోణాల్లో చూస్తున్నారు, అన్ని యాంగిల్లో చూస్తున్నారు. ఎలా వచ్చింది ఇది, ఎక్కడ, ఎవరు చేశారు, ఎవరై ఉంటుంది, ఏ యాంగిల్ నుంచి అది వచ్చింది, ఆ పేలుడు ఎలా సంభవించింది, ఎక్కడి నుంచి ఆ పేలుడు వచ్చింది, ఇవన్నీ కూడా మొత్తం లాగుతున్నారు. ఇక జనం పరుగులు, మంటల్లో కాలిపోయిన కార్లు, కమ్ముకున్న పొగ, కెమెరా బ్లాక్ అయ్యింది. కానీ మసకల్లో మిగిలిన ఆ చిత్రమే ఢిల్లీ బ్లాస్ట్ రాత్రి. ఎంత దారుణమైన సంఘటన, ఊహించని పరిణామం. ఇంకా ఆ ఒక్క ప్రాంతంలోనే చేశారా, వేరే ప్రాంతాల్లో చూస్తున్నారు. దేశమంతా కూడా అప్పుడు హై అలర్ట్ ప్రకటించారు. మరొక దాడి జరిగే అవకాశం లేదు, దాడి చేయాలనే ఆలోచన వచ్చినా వాళ్ళు బతికి బతకట్లేరని. ఏదైనప్పటికీ కూడా సంచలనాలను రేపుతుంది. భారతదేశం అంతా కూడా విస్తుపోయేలా చూస్తున్న ఆ వీడియో లైవ్ ద్వారా చూస్తే ఒక్కసారిగా ఒక భయానకంగా ఉండే పరిస్థితి. ఎక్కడ ఎవరు ఎట్నుంచి ఏం చేస్తారో అనే పరిస్థితి. ఈ భయం ఎందుకు భారతదేశానికి ఉండాలి? పాకిస్తాన్ లాంటి దేశం భారత్ని భయపెట్టగలదా? భారతీయుల్ని అన్యాయంగా వచ్చి చంపుతుంటే చేతులు ముడుచు కూర్చుంటామా? ఇంకా కూర్చోవాల్సిన అవసరం ఉన్నదా? ఇక అవసరం లే ఉండకూడదు అంటున్నారు భారతీయులందరూ. మరి దీనికి రిప్లై ఎలా ఉంటుందో, రివర్స్ అటాక్ ఎలా ఉంటుందో పాక్ అనుభవించాల్సిందే.